JOB ASPIRANTS CHANNEL మీకు స్వాగతం. మీ ఉద్యోగ సమాచారం కోసం సరైన గమ్యం. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకన్ నొక్కండి. మీ కెరీర్కు అవసరమైన అన్ని నోటిఫికేషన్స్ అందించడానికి. నోటిఫికేషన్ వివరాలు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అమరావతి నుండి నోటిఫికేషన్ విడుదలైంది. నోటిఫికేషన్ తేదీ జూలై 4, 2025. పోస్ట్ పేరు లా క్లర్క్, Contract Basis. ఉద్యోగ వివరాలు. పోస్టులు మొత్తం 4. జీతం 35,000. కాంట్రాక్ట్ బేసిస్లో హానరేరియం రూపంలో. అర్హతలు: అభ్యర్థులు భారతీయ పౌరులు కావాలి. వయస్సు 30 ఏళ్ల లోపు, 01 జులై 2025 నాటికి. లా డిగ్రీ పూర్తి చేసి 2 సంవత్సరాలలోగా ఉన్నవారికి అర్హత. 5 ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ లా కోర్స్ లేదా 3 ఇయర్స్ ఎల్ఎల్బి ఆఫ్టర్ డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. ప్రస్తుతం ఇతర ఉద్యోగం లేదా రెగ్యులర్ కోర్సు చదువుతూ ఉండకూడదు. Breaking news. Andhra Pradesh Medical Services Recruitment Board APMSRB అధికారికంగా ఎపిడెమియాలజిస్ట్ నియామక నోటిఫికేషన్ను విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. ఎలా అప్లై చేయాలి? అప్లికేషన్ ఫారంను డిస్క్రిప్షన్ నుంచి డౌన్లోడ్ చేయాలి. పూర్తి చేసిన అప్లికేషన్ను డిస్క్రిప్షన్లో ఇచ్చిన అడ్రస్కు Registered Post ద్వారా పంపించాలి. కవర్పై "Application for the post of Law Clerk" అని రాయాలి. ముఖ్యమైన తేదీలు. అప్లికేషన్ పంపేందుకు చివరి తేదీ జూలై 19, 2025 సాయంత్రం 5 గంటల లోపు. సెలక్షన్ విధానం. అర్హులైన అభ్యర్థులకు Viva-Voce ఇంటర్వ్యూకి పిలుపు వస్తుంది. ఇంటర్వ్యూ అమరావతిలో జరుగుతుంది. మెరిట్ ఆధారంగా సెలక్షన్ జరుగుతుంది. లా యూనివర్సిటీస్ నుండి వచ్చిన రెఫరల్స్కు ప్రాధాన్యత ఉంటుంది. ముఖ్యమైన వివరాలు. అప్లికేషన్లు చివరి తేదీకి ముందు రాలేకపోతే పరిగణించరు. అర్హతలు, సర్టిఫికేట్లు లేకుండా అప్లికేషన్లు తిరస్కరించబడతాయి. పోస్టల్ డిలేకు హైకోర్టు బాధ్యత వహించదు. మీకు ఈ వీడియో ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. మరిన్ని ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రైబ్ చేయండి JOB ASPIRANTS CHANNEL. మీ కెరీర్కు కొరకు కష్టపడి పనిచేస్తున్నాము.